ఒక్కో ప్రైస్ ఉంది. ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి గేమ్స్ అన్నీ. నా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది, లాస్ట్ ఇయర్ వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ హాంటెడ్ హౌస్ కనిపించిందంట. అది చూసి రమ్మని చెప్పింది నాకు. బట్ నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంత క్రౌడ్లో అటు సైడ్ వెళ్ళాలా ఇటు సైడ్ వెళ్ళాలా కూడా అర్థం కాక మళ్ళీ మేము తిరిగిన చోటే మళ్ళీ మళ్ళీ తిరగాల్సి వచ్చింది. బట్ మేము ఆ హాంటెడ్ హౌస్ ఏం చూడలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైనా కంపల్సరీ ట్రై చేయాలి. అక్కడే ఒక డ్రై ఫ్రూట్ షాప్ ఉంది. ఆ డ్రై ఫ్రూట్ షాప్లో చాలా రకాల డ్రై ఫ్రూట్స్తో పాటు వాటితో చేసిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అంటే dry fruit halwa, dry fruit mixture type చాలా ఉన్నాయి. నేను ఒకటి తీసుకున్నా. ఆమ్, ఇవి అన్నీ జమ్మూ కాశ్మీర్ నుంచి వస్తాయంట, మరి అక్కడ రాసుంది. ఇక్కడే హనీ హనీలో ఊరబెట్టిన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్యాకెట్స్ కూడా చాలా ఉన్నాయి. పక్కనే హెయిర్ బ్యాండ్స్, బ్లాక్ బీడ్స్ అలాంటివి చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని తీసుకున్నాను, చూడాలి ఎలా ఉంటాయో. బట్ ఇవన్నీ మీషోలో ఉంటాయేమో అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. పక్కనే ఇంకో స్టాల్ ఉంది. ఇందులో హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్, క్లిప్స్ అలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటివి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయితే చాలా ప్రైజెస్ ఉంటాయి, ఎక్కువ ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడైతే వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీకే వచ్చేసినాయి అనమాట. నేనైతే ఒక ఫోర్ సెట్స్ తీసుకున్నాను, డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అవుతాయి అని. ఈరోజు షాపింగ్లో ఇదే హైలైట్ అనిపించింది నాకు. మంచి వర్త్ అయినవి కొనుక్కున్నా అనిపించింది. డ్రెస్సెస్ మీదకి చాలా బాగా మ్యాచ్ అవుతాయి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.